హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? పాత నైటీలను పాడేస్తున్నారా? లేదండి, పాత నైటీతో ఒక మంచి ఐడియా చూపిస్తాను రండి. పొడవు వచ్చేసి 19 ఇంచులు అయితే తీసుకున్నాను. అలాగే వెడల్పు వచ్చేసి 26 ఇంచులు అయితే తీసుకున్నానండి. కుట్లతో కలిపి అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను షాపింగ్ బ్యాగ్ అయితే తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో రైస్ బ్యాగ్ అయినా లేదంటే బక్రమైనా తీసుకోవచ్చు. ముందుగా అయితే నైటీ క్లాత్ పరుచుకొని దానిపైన షాపింగ్ బ్యాగ్ పెట్టి ఇంకొక నైటీ క్లాత్ని అయితే పైన వేసి చుట్టూ కుట్లు వేసుకోవాలండి. అలాగే మధ్య మధ్యలో కూడా కుట్లు వేసుకోవాలి, బట్ట స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఆ తర్వాత కార్నర్ దగ్గర 3 ఇంచుల పొడవు అలాగే 3 ఇంచుల వెడల్పుతో ఒక డబ్బలాగా అయితే గీసుకోవాలి. దాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసిన పీస్ని తీసుకొని మరొక కార్నర్లో పెట్టి కట్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో ఇంకో రెండు వైపులో కూడా అలాగే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కార్నర్స్ కట్ చేసుకున్న క్లాత్ని వదిలేసి మిడిల్లో మనకు హైట్ ఎంత వస్తుంది అలాగే వెడల్పు ఎంత వస్తుంది అనేది చూసుకోవాలండి. మనకు ఎంత మెజర్మెంట్స్ అయితే వస్తాయో అంత మెజర్మెంట్స్తో మళ్ళీ మనము ఇంకో క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. వచ్చిన మెజర్మెంట్కి ఒక 1 ఇంచు కుట్లకు అయితే యాడ్ చేసుకొని కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ని అయితే ముందు తీసుకున్న క్లాత్ పై పరిచి మూడు వైపులా మలిపి అయితే కుట్టుకోవాలి. మనకు అది ఒక పాకెట్ లాగా అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి రెండు కార్నర్స్ని కలుపుతూ అయితే కుట్టు వేసుకోవాలండి. మనకు పాకెట్ అనేది కింది వైపు రావాలి. నాలుగు వైపులా కూడా అలాగే కుట్టుకున్నాను. తర్వాత వచ్చేసి మనం దాన్ని ఉల్టా అయితే తీయాలండి. మనకప్పుడు పాకెట్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనకు కొంచెం బ్యాగ్ స్టిఫ్గా ఉండటానికైతే మనం వేసిన కుట్టు మీదనే మళ్ళీ మరోవైపు నుంచి కూడా కుట్టు అయితే వేసుకోవాలండి. కుట్టుకున్న తర్వాత ఒక పొడవాటి నైటీ పీస్ని అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకు చిగుర్లు కనిపించకుండా మొత్తం అయితే కవర్ చేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత మనకు మధ్యలో అయితే పొడవు ఎంత వచ్చింది అలాగే వెడల్పు ఎంత వచ్చింది అనేది మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలండి. మెజర్మెంట్స్కి తగ్గట్టుగా క్లాత్ పీస్ని అయితే కట్ చేసుకోవాలండి. మనకు వచ్చిన మెజర్మెంట్స్కి ఒక 1 ఇంచ్ అయితే కుట్ల కోసం యాడ్ చేసుకొని నాలుగు వైపులు కూడా మనకు మలిపేది ఉంటుందండి. కాబట్టి నాలుగు వైపులా కూడా క్లాత్ కొంచెం యాడ్ చేసుకొని కట్ చేసుకోవాలి. క్లాత్ పీసెస్ అయితే రెండు తీసుకోవాలి. రెండు కట్ చేసుకున్న తర్వాత షాపింగ్ బ్యాగ్ని కూడా కట్ చేసుకుంటున్నాను. మలుపులకు వదిలేసి మిడిల్లోకి మాత్రమే వచ్చేలాగా కట్ చేసుకొని వీడియోలు చూపిస్తున్నట్టుగా అయితే స్టిచ్ చేసుకున్నాను.
నాలుగు వైపులు కుట్టడం అయితే అయిపోయింది. ఇలాగే మనం రెండు పీసులు అయితే తీసుకోవాలి. మనం ముందుగా బాక్స్ లాగా అయితే కుట్టుకున్నాం కదా, దాన్ని మూడు భాగాలుగా వచ్చేలాగా అయితే మార్క్ చేసుకోవాలి. మూడు భాగాలు వచ్చే విధంగా రెండు దగ్గరలో అయితే మార్క్ అయితే చేసుకున్నాను. మరోవైపు కూడా సేమ్ అలాగే మార్క్ అయితే చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కుట్టుకున్న పీసెస్ అయితే ఉన్నాయి కదా, ఆ మార్క్ చేసుకున్న ప్లేస్లో అయితే పెట్టి రెండు వైపులా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే కుట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మరొక పీస్ని కూడా కుట్టుకోవాలి. మనకు బాక్స్ అయితే ఇలా రెడీ అవుతుంది. ఆ తర్వాత నేను మరొక క్లాత్ని అయితే వేరే క్లాత్ని అయితే తీసుకున్నాను. మీరు నైటీ క్లాత్ అయినా తీసుకోవచ్చు. మనం ముందు బేస్ పాయింట్ ఎలా కుట్టుకున్నామో సేమ్ ఇది కూడా అలాగే కుట్టుకోవాలి. తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే అటాచ్ చేయాలి. అటాచ్ చేసేసానండి. ఇప్పుడు రెండు వైపులా కూడా మనం జిప్ అయితే యాడ్ చేయాలి. జిబ్బునైతే తీసుకున్న తర్వాత జిబ్బు పై వైపున ఉన్నది పై క్లాత్కి అయితే పెట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్ చేసుకోవాలి. సేమ్ మరోవైపు జిబ్బును కూడా జిబ్బు పైన క్లాత్ని అయితే పెట్టి కుట్టు వేసేయడమే అంతే. సేమ్ మరోవైపు కూడా అలాగే అయితే జిబ్ అయితే వేసుకున్నాను. కావాలంటే మీరు టోటల్గా జిబ్బు వచ్చేలా కూడా వేసుకోవచ్చు. నేనైతే టూ సైడ్స్కి జిబ్బు వేసి మిడిల్లో బటన్ అయితే పెట్టుకున్నాను. కార్నర్స్ అయితే బయటికి వెళ్లకుండా కొంచెం ఫోల్డ్ చేసి అయితే కుట్టుకున్నాను. ఇక అంతేనండి, మన బ్యాంగిల్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. కింది వైపు మనం పాకెట్ లాగా కుట్టుకున్నాం కదా, అందులో స్లేట్ కానీ లేదంటే ప్యాడ్ కానీ కార్డ్బోర్డ్ పీసెస్ కానీ ఏవైనా సరే పెట్టుకోవచ్చు. కింద మనకు బేస్ లాగా కొంచెం గట్టిగా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుందన్నమాట. 3 రాడ్స్ బ్యాంగిల్ బాక్స్ అయితే తయారైపోయిందండి. ఇలా పాడేసే వాటిని కూడా మనము మళ్ళీ ఉపయోగించుకునేలా తయారు చేసుకోవచ్చు. నేను రాడ్స్ని కూడా క్లాత్ ఇంకా కాటన్తో అయితే తయారు చేసుకున్నాను. వాటిని కూడా స్టిచ్ చేసేసుకున్నాను. 3 రాడ్స్ బ్యాంగిల్ బాక్స్ అయితే కుట్టుకున్నాం కదా, అలాగే బ్యాంగిల్స్ ఎక్కియడానికి కూడా నేను 3 అయితే కుట్టుకున్నాను. ఇక వీటికైతే బ్యాంగిల్స్ కానీ లేదా రబ్బర్ బ్యాండ్స్ కానీ లేదంటే బ్రాస్లెట్స్ అయినా వాచ్ అయినా ఏవైనా సరే మనము వాటికి పెట్టుకోవచ్చండి. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు.
చూడండి, నేను బ్యాంగిల్స్ ఎక్కిస్తున్నాను కదా, అవి అక్కడ ఇక్కడ జరగకుండా అసలు చాలా స్టిఫ్గా అయితే ఉంటాయి. మనము రాడ్స్ కుట్టుకునేటప్పుడే మనం బ్యాంగిల్ కొలత తీసుకొని ఆ సైజులో అయితే రాడ్ అయితే కుట్టుకున్నామంటే స్టిఫ్గా ఉంటాయండి బ్యాంగిల్స్. చూడండి, నేను బాక్స్లో పెడితే చాలా నీట్గా అనిపిస్తున్నాయి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.